హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారనేసి అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్ చేసేయండి. సో వీడియోలోకి వెళ్ళే ముందైతే ఫస్ట్ టైం కనుక కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో అనేది అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అనమాట. సో మీరు లైక్ చేస్తే మన వీడియోస్ అనేవి కొంచెం ముందుకెళ్తాయి అన్నమాట. సో లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నేను మట్టి పనికి వెళ్తున్నాను కదా, అక్కడ ఈ చెరువులోనే మట్టి పని చేస్తున్నాము. అంటే ఒక పక్క వాటర్ ఉన్నాయి, ఒక పక్క వాటర్ లేవు అనమాట. వాటర్ లేని సైడ్ అయితే మేము మట్టి పని చేస్తున్నాము. ఇటు సైడ్ వాటర్ ఉన్నాయి, ఇందులో చేపలు వేశారనమాట పెంచడానికి. సో చేపలు పడుతున్నారు. మా మట్టి పని అంతా అయిపోయిన తర్వాతకి చూడడానికి వచ్చానమాట. అసలు ఇంతవరకు ఇన్ని చేపలు ఇలా పడతారు అనేది అయితే తెలియదన్నమాట. అంటే ఇలా పడతారని తెలుసు, బట్ దగ్గర నుండి అయితే ఎప్పుడు చూడలేదు. సో పడుతున్నారు కదా చూద్దామని ఒక ఎగ్జైట్మెంట్తో అయితే వచ్చాము. ఇక్కడ పని అంతా అయిపోయాక వెంటనే పంపించరు కదా, ఒక 10-15 మినిట్స్ అయినా అక్కడ ఉండాలి. సో ఇక్కడ వచ్చి అయితే చూస్తున్నాము, చేపలు అయితే పడుతున్నారనమాట. పెద్ద పెద్ద చేపలండి. ఒక్కొక్క చేప వచ్చేసి 2 kgs, 3 kgs, 4 kgs అలా ఉన్నాయన్నమాట. ఎంత పెద్ద చేపలు, పెద్ద పెద్ద చేపలండి. సో భలే పడుతున్నారనమాట. ఆ చివర నుండి చివరకి వల వేసి లాక్కొని వచ్చారనమాట చేపలన్నిటినీ. చాలా చేపల వరకు అయితే పైకి దూకేసి మళ్ళీ వాటర్లోకి వెళ్ళిపోయాయి అనమాట. సో మళ్ళీ రెండోసారి వల వేసి మళ్ళీ పడతారనుకుంటా మేబీ. చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో. పెద్ద వల అండి, ఎంత పెద్ద వల అంటే వామ్మో, ఎంత పెద్ద వల ఫస్ట్ టైం అనమాట నేనైతే చూడడం. అక్కడ మట్టి పని చేయడానికి వచ్చిన వాళ్ళందరూ వచ్చారనమాట చూడడానికి. చేపలు, చిన్న చిన్న చేపలు కూడా ఏరారు, ఏరుకొని తీసుకొని వెళ్ళారనమాట. సో నేను కూడా ఒక 1 kg వరకు అయితే నేను అంటే అడిగాను, అడిగితే ఇచ్చారనమాట. నేను కూడా తీసుకుని వచ్చాను. దగ్గర నుండి ఇన్ని చేపలు చూడడం ఫస్ట్ టైం అండి. చెరువులు దగ్గర ఉన్నా కూడా ఎప్పుడు వెళ్ళలేదనమాట ఇలా చేపలు పట్టేటప్పుడు అయితే ఫస్ట్ టైం అనమాట. అంటే నేను చేపలకి వెళ్ళాను కానీ ఇన్ని ఇన్ని చేపలు ఇలా పట్టడం దగ్గర నుండి అనమాట చూడడం ఫస్ట్ టైం. పల్లెటూరులో ఉన్నా కూడా సో ఫస్ట్ టైం అనమాట చేపలు, ఇన్ని చేపలు ఒక్కసారి చూడడం నాకైతే మస్తు ఎగ్జైట్మెంట్ అనిపించింది అనమాట. పట్టిన వలలో ఉన్న చేపలన్నిటినీ పట్టి ఒక దగ్గరికి అయితే వేస్తున్నారు మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ చెరువులోకి వెళ్ళిపోతాయి అన్నట్టు. అంటే ఇంతకుముందు పట్టారు, సో మళ్ళీ 1 వీక్ తర్వాత మళ్ళీ పడుతున్నారనమాట.
ఇవిగోండి, ఇది వలని లాక్కొని వస్తున్నారనమాట చెరువులో నుండి. అప్పుడు తీసిన వీడియో చూడండి, ఎన్ని చేపలు అసలు, వామ్మో! ఇలా చేపలు వేసి ఎన్ని నెలలు పెంచుతారో ఏమో నాకైతే తెలియదు, కానీ పెరిగాక మాత్రము ఎన్ని చేపలు అవుతాయో చెప్పలేము. తెచ్చిపెట్టి కొన్ని చేపలే అవి పెరిగి పెద్ద అయ్యేసరికి చాలా చేపలు లాగా అనిపిస్తాయి అన్నమాట. ఒక్కొక్క చేప వచ్చేసి 4 kgs దాకా ఉంటాయి కదా, 2 kgs 3 kgs అలా ఉంటాయి కదా, చాలా చేపలు అనిపిస్తాయి అన్నమాట. ఒక్కొక్కసారి నాకు కూడా అనిపిస్తుంది ఎలాగంటే చేపలని చూస్తే నాకు కూడా ఒక చెరువు ఉంటే బాగు, నేను కూడా చేపలు పెంచేదాన్ని అనిపిస్తుంది. ఫ్యూచర్లో ట్రై చేద్దాం, మన లక్ బాగుంటే. ఎందుకండి మట్టి పని అయ్యాక ఇక్కడ కూర్చొని ఉన్నాం అన్నమాట. తర్వాతకి దగ్గరికి వెళ్ళి చూసాము. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసారు. వీళ్ళందరూ మట్టి పని చేసేవాళ్ళే వచ్చి చూస్తున్నారనమాట. చూడడం అంటే ఏమన్నా ఇస్తారేమో అన్న చిన్న ఆశతో అందరూ వచ్చారు. బట్ ఎవరికి ఇవ్వలేదన్నమాట. పెద్ద చేపలు అయితే, చిన్న చిన్న చేపలు అయితే ఇద్దరు ముగ్గురు అయితే తీసుకొని వెళ్ళారు. అందరూ తీసుకొని వెళ్ళలేదు. అంత ఫ్రీగా ఇవ్వరు కదా, 1 2 అయితే ఇస్తారు కానీ అన్నీ ఇవ్వరు కదా.
అసలు యాక్చువల్గా అయితే వాళ్ళు ఆరనివ్వలేదు. ఆ విధంగా పట్టారనమాట చేపలు అయితే. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఇంటెనక చెట్ల దగ్గర మంచిగా క్లీన్ చేద్దాం అన్నట్టు, ఎర్లీ మార్నింగ్ కొంచెం చల్లగా ఉండే, సో అందుకే క్లీన్ చేద్దాం అన్నట్టు అయితే వచ్చానన్నమాట. అంటే ఎప్పటి నుండో క్లీన్ చేద్దాం అనేసి అనుకుంటుండే, గడ్డి బాగుండే. మొన్న కూడా మా గేదె తాడు తెంపేసి నా వెనకున్న అరటి చెట్లు మొత్తం తినేసింది. మస్తు హైట్ ఉండే, మంచిగా ఉండే. సో మళ్ళీ వాటికి వాటర్ పోసేసి మంచిగా అయితే పెంచుతూ ఉంటే ఇప్పుడు మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి అన్నమాట. ఇటు మల్లె చెట్లు వేసానండి. సో వాటికి మంచిగా పాదులు చేసి వాటర్ పోద్దాం అన్నట్టయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఎప్పటి నుండో అసలు పక్కన వంగ చెట్లు కూడా ఉన్నాయి, వాటన్నిటిని కట్ చేసేస్తే మళ్ళీ కట్ చేసేసి వాటర్ వేసేసి ఎరువు వేసేస్తే కనుక మళ్ళీ మంచి చిగుర్లు వస్తాయి కదా. సో అందుకే అలా మొత్తం క్లీన్ చేసి వాటిని కూడా కట్ చేసి వాటర్ పోద్దాం అన్నట్టయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. భూమిలో వేసిన మొక్కలు కదా, ఎక్కువ పోయక అంత ఎరువులు ఇవ్వకపోయినా పర్వాలేదు. 15 డేస్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి ఇస్తానమాట. అయినా కూడా నాకు మంచి ఈల్డ్ అనేవి మొక్కలు ఇస్తాయి అన్నమాట. సో ఇక్కడైతే క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసేసాను. ఈ క్లీన్ చేసిన తర్వాతకి గేదెలు వదిలి గేదెలు మేపటానికి వెళ్ళాలన్నమాట. అంటే మొత్తం అయితే కలుపని కాదు, తోటకూర మొక్కలే ముదిరిపోయాయి అనమాట. విత్తనాలు అలా వస్తూ ఉంటే ఎందుకన్నట్టు తీసేస్తున్నాను. తీసేసిన తర్వాతకి అవి మళ్ళీ వాటర్ పడుతూ ఉంటే మళ్ళీ పడిపోయి ఉంటాయి కదా విత్తనాలు, అవి మళ్ళీ మొలుస్తాయి అన్నమాట. అందుకనేసి మొత్తం తీసేస్తున్నాను. తీసేసి మంచిగా అన్నిటికీ పాదులు పెట్టి వాటర్ పోస్తాను. నేను క్లీన్ చేసే దగ్గర ఒక 4-5 మిరప మొక్కలు ఉన్నాయి. అందుకనేసి వాటికి కూడా క్లీన్ చేసి మంచిగా ఎరువులు ఇచ్చేస్తే కనుక మంచిగా పచ్చిమిరపకాయలు వస్తాయి కదా. సో అందుకే క్లీన్ చేసేస్తున్నాను. కొంచెం మాకు వాటర్ ప్రాబ్లం అవుతున్నాయి బాగా, అందుకే మొక్కలకి సరిగా వాటర్ అనేది ఇవ్వట్లేదు అనమాట. మాది మోటార్ పాడైపోయింది. అంటే మా సొంతం కాదు, ఊరికి అంటే ఊరికి 1-2 ట్యాంకులు ఉంటాయి కదా, అలా అనమాట. గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన మోటారు పాడైపోయింది. సో మొత్తము చేస్తున్నారనమాట.
దాన్ని రిపేర్ చేస్తున్నారు. సో వాటర్ అనేది చాలా తక్కువ వస్తున్నాయి అన్నమాట. అందుకే మాకు గేదెలకి కానీ మొక్కలకి కానీ మేము యూజ్ చేసుకోవడానికి కానీ వాటర్ అనేవి సరిపోవట్లేదు. అందుకే మొక్కలకి వాటర్ కూడా సరిగా ఇవ్వట్లేదు అనమాట. బోరింగ్ దగ్గర నుండి మోయాలంటే అంటే కొట్టి మళ్ళీ మొయ్యాలి అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. సో ఇక్కడైతే వంగ మొక్కనైతే కోసేస్తున్నాను, కట్ చేసే అంటే అది కత్తి కూడా షార్ప్గా లేదనమాట. అందుకే బలవంతం కోయాల్సి వస్తుంది. కోసేసి ఇక వాటికి ఎరువులు అయితే ఇస్తాను వాటర్ పట్టేసి. సో ఇది ఈరోజు వీడియో అయితే. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.